సీనియర్ నటి, నిర్మాత కృష్ణవేణి కన్నుమూశారు. 101 ఏళ్ల వయసులో ఆమె అనారోగ్యంతో మృతి చెందారు. కృష్ణవేణి మృతి పట్ల పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు సంతాపం తెలిపారు. మన దేశం సినిమాతో నందమూరి తారక రామారావును సినీ రంగానికి పరిచయం చేసింది కృష్ణవేణి అని గుర్తు చేసుకున్నారు. వారి కుటుంబ సభ్యులకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి Nara Lokesh, AP cinematography minister Kandula Durgesh ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. డిసెంబర్ 24, 1924వ సంవత్సరంలో కృష్ణా జిల్లాలోని పంగిడిగూడెంలో డాక్టర్ ఎర్రంశెట్టి లక్ష్మణరావు, నాగరాజమ్మ దంపతులకు కృష్ణవేణి జన్మించారు. నటన, నృత్యం పట్ల ఎంతో ఆసక్తితో చిన్న వయసులోనే నాటకాల్లో నటించడం మొదలుపెట్టారు. 1936లో ఆమె నటనను చూసిన దర్శకుడు సి పుల్లయ్య బాలనటిగా సతీ అనసూయ అనే సినిమాతో తెరంగేట్రం చేశారు. బాలనటిగా అనేక తెలుగు, తమిళ చిత్రాల్లో నటించారామె. కథానాయికగా నటిస్తున్న సమయంలోనే మీర్జాపురం రాజావారితో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం వివాహానికి దారితీసింది. కృష్ణవేణి కుటుంబానికి సంబంధించిన స్టూడియో నుంచి ఎన్నో విజయవంతమైన చిత్రాలు నిర్మించారు. కృష్ణవేణికి రఘుపతి వెంకయ్య అవార్డు కూడా వచ్చింది. ప్రస్తుతం 101 ఏళ్ల వయసున్న కృష్ణవేణి కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రిలో చేరారు. ఫిబ్రవరి 16న ఆమె కన్నుమూశారు.